నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈరోజు పేపర్లో వచ్చినటువంటి ఒక ముఖ్యమైన వార్తా కథనం. ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత అసలు నేను మొత్తం విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ 40% ఓటింగ్ వచ్చింది మనకి, ఎంతమంది ప్రజలు ఇంకా మన వెంట ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ఆగిపోయాను, లేదంటే మొత్తం విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్ళిపోయేవాడిని అని అంతర్గత సంభాషణలో జగన్మోహన్ రెడ్డి తన దగ్గరకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలతో, తన నేతలతో మాట్లాడినట్టుగైతే ఒక వార్త హల్చల్ చేస్తుంది. సో నిజమేనంటారా, వాస్తవమేనంటారా ఇది?
అందుకే జర్క్ వచ్చినట్టుంది. హిమాలయాల్లో ఏదో జర్క్ వచ్చిందనమాట.
<laughs>
ఏది ఢిల్లీలో టెర్మినల్ కూడా పడిపోయినట్టుంది, ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. జగన్మోహన్ రెడ్డి హిమాలయాలు అనగానే అక్కడ వైబ్రేషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు హిమాలయాలు ఇప్పుడు ఎక్కడున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి? బెంగళూరా, హిమాలయాల, హరిద్వార?
బెంగళూరులో ఉన్నట్టుగా తెలుస్తోంది.
తనొక్కడేనా లేకపోతే ఆయన కూడా తీసుకెళ్తాడా ఆ పీఠాధిపతి? హరిద్వార ఎక్కడో ఆయనకి లాస్ట్ టైం గంగలోన ముంచి హిందుత్వం ఇప్పించి పాపం ఓట్లేంచి గెలిపించి ముఖ్యమంత్రిని చేసిన పరిస్థితి ఇవాళ 5 ఏళ్ల దరిద్రం ఆంధ్రప్రదేశ్కి ఎలా పట్టిందో మనం చూసాం. ఎన్నికల ఫలితాలని ఆయన ఇప్పటికీ డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఇప్పటికి 25 రోజులు అవుతుంది ఏది కౌంటింగ్ అయిపోయి ఫలితాలు వచ్చి, మరి అసలు ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి? అసలు పత్తా లేకుండా పోవడం ఏంటి? ఇవాళ ఓటమిలోనే కదా ధైర్యంగా నిలబడాల్సింది నాయకుడు. నాయకుడు నిలబడాల్సింది గెలిచినప్పుడు కాదు, ఓడినప్పుడు నిలబడాలి. నేనున్నానని ధైర్యం చెప్పాలి. అటు లీడర్స్ని ఇటు క్యాడర్ని కాపాడుకోవాలి. అది వదిలేసి ఆయన ద్వారా ఆయన చూసుకుంటే అసెంబ్లీకి వెళ్ళాడు. వెళ్ళినాడు కనీసం ఒక గంట అక్కడ లేడు. అసెంబ్లీ నుంచి మళ్ళీ పారిపోయాడు. ఎక్కడికి? తాడేపల్లి వచ్చేసి ప్యాలెస్లో ఉన్నాడు. పోనీ అక్కడన్నా ఉన్నాడా? అక్కడ లేకుండా పులివెందుల వెళ్ళిపోయాడు. పులివెందుల వెళ్తే ఆయన ఒక 5 రోజులు షెడ్యూల్ పులివెందుల్లో అనౌన్స్ చేస్తే నీకు పులివెందుల్లో 3 రోజుల్లోనే అక్కడ అసహనం. ఏంటి ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనీరా అని చెప్పి బెంగళూరు వెళ్ళిపోయాడని, అక్కడ ఏదో ఒక 6 రోజులు బస్ అని, అక్కడ కూడా బెంగళూరులో కూడా నీకు గేటు దగ్గర ఏదో జనం గోల. అంటే ఎంత దూరం అని ఆయన పారిపోతాడు, ఎంతమందిని ఆయన అవాయిడ్ చేస్తాడు? చేసిన పాపాలు వెంటబడి తరుముతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ నేనే పాపం చేయలేదు అని చెప్పుకోవాలి.
తను ఇవాళ జవాబు ఇవ్వాల్సినటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి బాధ్యత లేకుండా నీకు ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే ఎలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏంటి? What next? Jaganmohan Reddy భవిష్యత్ ఏంటి? సరే, ఆయన భవిష్యత్తు ఆయన పర్సనల్ అఫైర్స్, ఆయనకున్న డబ్బు, ఆయనకున్నటువంటి ఆర్థిక అంగబలాలు, అది మనకు సమస్య కాదు. ఆ పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు. తనే అన్నాడు కదా, ఏది హిమాలయాలకు వెళ్తూ అన్నప్పుడే ఏమన్నాడు? హిమాలయాలకు వెళ్ళాల్సిన వాడిని కాస్త ఆగాను. దేనికి ఆగాడు? 40% ఓట్ బ్యాంక్ నన్ను ఆపింది. 40% ఓట్ బ్యాంక్ ఆపింది అనుకున్నప్పుడు నువ్వు నిలబడాలి కదా ఆ 40% మందికి. వాళ్ళ కోసం వాళ్ళ ఏదో అల్లర్లు.
అంటే ఇప్పుడు చిన్న లాజిక్ సార్, మనకి 11 సీట్లు వచ్చినా సరే మనకు 40% ఓట్ బ్యాంక్ వచ్చిందని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. లాస్ట్ టైం 23 సీట్లు వచ్చిన వాళ్ళకు కూడా 40% ఓట్ బ్యాంక్ వచ్చింది కదా. అంటే ఆ 40% ఓట్ బ్యాంక్ అనేది గుర్తించకుండా why not 175, why not Kuppam, why not Mangalagiri, why not Pithapuram, why not Hindupuram అని చెప్పేసి అసలు ప్రతిపక్షం అనేది ఉండటానికి వీల్లేదు, మనం ఇంత మెజార్టీతోటి ఇంత దీంతో గెలిచాం కాబట్టి ఇక నెక్స్ట్ అసలు వాళ్ళని పూర్తిగా తుడిచిపెడతామనేటువంటి భావన ఆయనకి ఎలా కలిగింది? మరి మీకు 40% వచ్చినప్పుడు నువ్వు హిమాలయాలకు వెళ్లకుండా ఆగిన వాడివి, వాళ్ళకే 40% వచ్చింది కదా. అలా అంటప్పుడు వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి లేస్తారు, పుంజుకుంటారు అనేటటువంటి ఆలోచన ఎందుకు కలగలేదు?
అందుకే అమెరికాలో ఎక్కడో why not 11 అని ఒక నంబర్ ప్లేట్ ఏదో చూసుంటాం. న్యూయార్క్లో ఒక కార్ నంబర్ ప్లేటు why not 11 అని.
అవును, 11 మీద అసలు విపరీతంగా ట్రోల్ అవుతుంది.
అహం భావం ప్రజలు ఏ విధంగా దించుతారనేది ఈ ప్రజా తీర్పే ఉదాహరణ. దేన్నైనా సహిస్తారు కానీ జనం అహాన్ని సహించరు అన్నమాట. ఏది ముందుగా వీళ్ళల్లో, ఎవరిలో? రాజకీయ నాయకులు అన్నమాట. మీరు సర్వెంట్స్, ప్రజాసేవకులుగా ఉండాల్సినటువంటి మీరు ఇంత అహం తలకెక్కి why not 175 లేకపోతే why not Pithapuram, why not Kuppam. Pithapuram ఆయన మరి 80,000 90,000 మెజార్టీ వచ్చింది.
70,000,
మంగళగిరిలో 90,000 మెజార్టీ వచ్చింది.
91,000,
గాజువాక 94,000 ఎంత వచ్చింది.
95,
చంద్రబాబు బాధపడుతున్నాడు కుప్పంలో, ఏంటి మీరు నాకు 48,000 మెజార్టీ, వాళ్ళకి 90,000 90,000.
నా 48 వచ్చింది. ఆశ్చర్యకరంగా గంటా శ్రీనివాస్ కూడా ఆయనకు కూడా చాలా భారీ 92,000 పైచులకు ఓట్లు వచ్చాయి. అసలు ఆయనకు సీటే ఎవరన్నారు?
ఆయనకి అంటే ప్రజలు ఇవాళ వ్యక్తిని చూడలేదు, ప్రజలు ఇవాళ జగన్ ఓటమిని కళ్ళజూడాలన్న కసి కనపడింది.
అవును
తరిమి తరిమి కొట్టిన పరిస్థితి అన్నమాట.
అవును, చిన్న చిన్న మెజార్టీలో వచ్చిన వాళ్ళు అసలు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఇప్పుడు
అంతా భారీ మెజార్టీలు, ఊహించని రీతిలో మెజార్టీలు అన్నీ.
why not Kuppam అని చెప్పి మాట్లాడితే కుప్పం పోయినటువంటి పెద్దిరెడ్డి పరిస్థితి ఏంటి?
6,000తో బయటపడ్డాడు.
చావు తప్పి కన్నులొట్టపోయి ఇవాళ నాకు మళ్ళా 5+5 భద్రత కావాలని తండ్రి కొడుకు అంటున్నారంటే మరి ఇప్పుడు what next అంటున్నాం. మీరు మీ పోరాటాలు ఏంటి? ఇప్పుడు ఇవాళ కావాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు, ఆందోళనలు, జనంలో నిలబడాలి. కానీ వీళ్ళంతా అసలు ఎవరు అడ్రస్ లేకుండా పారిపోతే పార్టీని నడిపేది ఎవరు? ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్ ఎన్ని రోజులు ఉంటుంది?
ఖచ్చితంగా.
37% ఓట్ బ్యాంక్ కేసీఆర్ది 4 నెలల్లో 17%కి పడిపోయింది.
అవును. పార్లమెంట్ ఎన్నికల్లో.
4 నెలలే, 4 నెలల్లో 20% ఓట్ బ్యాంక్ నీకు పోయింది బీఆర్ఎస్కి. నీది మాత్రం నిలబడుతుందా? ఆయన ఇంకా పోరాట యోధుడని, ఉద్యమ పార్టీ అని, అసలు 22 ఏళ్ల పార్టీ అది, 10 ఏళ్ల అధికారం,
అవును. అవును. ఉద్యమ నేపథ్యం ఉంది కదా వాళ్ళకి.
సంస్థాగతంగా నీకన్నా బలంగా ఉన్నటువంటి వ్యక్తి అన్ని పార్టీలని లాక్కున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ క్రెడిబిలిటీ క్రైసిస్ ఏంటి? అతను ఇవాళ అతన్ని నమ్మే పరిస్థితి లేదు. విశ్వాసం కోల్పోయిన దీంట్లో అతను ఎలా మళ్ళా వేళ్ళూనుకుంటాడు, పార్టీని ఎలా నిలబెడతాడు? అందుకే కదా అందరూ ఎవరి దారి వాళ్ళు చూసుకునే ప్రయత్నంలో మనం రకరకాల ప్రచారం. ఏంటి అసలు విజయసాయి రెడ్డి మొత్తం రాజ్యసభ పక్షాన్నంతా బీజేపీలో విలీనం చేస్తున్నాడని, అతను ఏదో మాట్లాడుకున్నాడని, కేంద్ర పెద్దలతో టచ్లో ఉన్నాడని, ఆయన పైన కేసులు, ఆయన అల్లుళ్ళు ఎవరు, అటు శరత్ చంద్రారెడ్డి, ఈ రోహిత్ రెడ్డి మీద ఇటువంటి పరిస్థితుల్లో తను తన అల్లుళ్ళు బయటపడటం కోసం ycp రాజ్యసభ పక్షాన్నే తాకట్టు పెట్టేశాడన్న వార్తలు వింటున్నాం.
అవును. శరత్ చంద్రారెడ్డి.
మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి కూడా మాట్లాడుతున్నారని ఆదినారాయణ రెడ్డే చెప్పిన పరిస్థితుల్లో నాయకులు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి పారిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి కనీసం కేడర్ని కాపాడుకునేటటువంటి ధైర్యం కూడా చేయకుండా ఎక్కడో బెంగళూరులో దాక్కుంటే, లేకపోతే హిమాలయాలు పోతానంటే నవ్వుతారన్నమాట. హిమాలయాలు పోవటం ఏంటి అంటే ఏంటి ఈయనకి షాకింగా?
అంటే ఓటమిని జీర్ణించుకోలేరా?
ఇంతకన్నా పెద్ద షాక్ చంద్రబాబు ఎదుర్కొన్నాడు.
ఇప్పుడు విజయం తప్ప ఓటమిని తీసుకోలేరా? రాజకీయవేత్త అన్నప్పుడు విజయాన్ని అపజయాన్ని సమానంగా చూడాలి కదా.
నీ కళ్ళ ముందు పోరాటం చేయాల్సిన వ్యక్తులు నీ కళ్ళ ముందు నిలబడి ఉన్నప్పుడు, ఇప్పుడు 2 చోట్ల ఓడిపోయినాడు పవన్ కళ్యాణ్. నలుగురు నా శవాన్ని మోసుకెళ్లేదాకా నా పార్టీని మోస్తానన్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. ఎంత ఇన్స్పిరేషన్ ఆ వర్డ్స్, ఆ క్యాడర్లో ఎంత మొరాలిటీ బిల్డప్ అవుద్ది. చంద్రబాబు 23 సీట్లకు పతనం అయ్యాడు. ఎప్పుడన్నా తెలుగుదేశం చరిత్రలో అంత ఘోర పరాజయం చవి చూసారా? 10% ఓట్ బ్యాంక్ తేడానా? నీకు 50% వస్తే తెలుగుదేశంకి 40% వచ్చింది.
40%.
ఏం తేడా ఉంది? అప్పుడు వాళ్ళ ఓటమి, ఇప్పుడు నీ ఓటమి, రివర్స్.
నువ్వు 40%కి వచ్చావు, వాళ్ళు 50%కి వచ్చావు. వాళ్లకున్న ధైర్యం నీలో లోపించింది, వాళ్ళకున్నటువంటి ధీమా నీలో కొరవడింది. రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఇవాళ పోటీ చేసిన ప్రతి చోట గెలిచాడు.
<laughs>
What a beauty.
అవును
ఇప్పుడు రెండు చోట్ల ఓడిపోవటం ఏంటి పవన్ కళ్యాణ్, ఇవాళ పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిపించటం ఏంటి? అది కదా పోరాట పటిమ.
అవును, ఖచ్చితంగా.
ధైర్యంగా నిలబడ్డాడు, తనున్నానన్న ధైర్యం కేడర్లో నింపాడు, రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు, ఎక్కడ కూలగొడితే అక్కడ వాలాడు, కూలగొట్టిన ఇళ్ళ యజమానుల్ని ఓదార్చాడు, తను సొంతంగా తను కష్టపడి డబ్బు ఇచ్చాడు, కౌలు రైతులకు ఇచ్చాడు, కిడ్నీ బాధితులకు ఇచ్చాడు. అది కదా ఏది నాయకుడికి, ఒక పార్టీ నడిపేవాడికి ఉండాల్సింది. ఇతనిలో ఏమాత్రం పార్టీ నడిపే లక్షణాలు కనపట్టలేదు.
ఎస్.
జగన్మోహన్ రెడ్డిలో మచ్చుకి కూడా భవిష్యత్తు ఉంది, నేనున్నాను అని చెప్పేటటువంటి ధైర్యం అతనికే లేనప్పుడు ఇంకా అతని కేడర్లో ధైర్యాన్ని ఎలా నింపుతాడు? హిమాలయాలే ఇక బారీ అట్లా ఏది హిమాలయాలకే పోతే పోలా.